ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పీసీసీ కోర్ కమిటీ సమావేశమైంది. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి నివాసంలో జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. గంటకు పైగా కొనసాగిన ఈ భేటీలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికకు అనుసరించాల్సిన విధి విధానాలపై చర్చించినట్లు తెలుస్తోంది. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ ఏర్పడుతున్నాయి. వాటిని భర్తీ చేసేందుకు ఇప్పటికే ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నెల పదవ తేదీ వరకు నామినేషన్లు దాఖలు చేసుకోవడానికి గడువు విధించింది. ప్రధానంగా ఖాళీ ఏర్పడిన ఐదు ఎమ్మెల్సీ స్థానాల్లో ఒకటి బీఆర్ఎస్ కు వెళ్తుండగా మిగిలినవి కాంగ్రెస్ దక్కనున్నాయి. ఈ నలుగురు అభ్యర్థులను ఎంపిక చేసేందుకు పీసీసీ కోర్ కమిటీ కసరత్తు మొదలుపెట్టింది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశం నిర్వహించారు. మరొకసారి సమావేశం కావాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఎమ్మెల్సీ పదవుల కోసం భారీ సంఖ్యలో దరఖాస్తులు అందినట్లు తెలుస్తోంది. కోర్ కమిటీ విధి విధానాల ఆధారంగా ఎమ్మెల్సీ పదవుల కోసం వచ్చిన దరఖాస్తులను వడపోస్తారు. పదుల సంఖ్యలో వచ్చిన దరఖాస్తులను పరిశీలించి అర్హులైన వారికి ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఎంపిక చేయనున్నట్లు తెలుస్తోంది.